హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdzire 2017 మోడల్ అండి. ఇది వచ్చేసి ఆటోమేటిక్ ఆటో గేర్ అండి. డీజిల్ వెహికల్, ఆటో గేర్, automatic gear అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా కొత్తవి ఉన్నాయండి. దీనికి వచ్చేసి అలయ్ వీల్స్ రావు. VDI, automatic VDI. కానీ కస్టమర్ వేయించుకున్నాడు. ఇగో ఎక్స్ట్రా అది ఇది అంతా చేయించుకున్నాడండి. వెహికల్ వచ్చేసి ఆటోమేటిక్ డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 నుంచి 23, 22 కూడా మైలేజ్ కూడా వస్తుందండి. చూసుకోవచ్చు, నంబర్ కూడా చూసుకోవచ్చు. ఫ్యాన్సీ నంబర్ అండి. నంబర్ కూడా ఫ్యాన్సీ నంబర్ ఉన్నది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా వచ్చేసి మీకు 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు 2017 VDI automatic gear అండి. డీజిల్ వెహికల్, డీజిల్ వెహికల్ ఇది వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోరి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 6,30,000 రూపాయలు చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్ కాదు, కొద్దిగానైతే బార్గెనింగ్ ఉంటుంది. మీరు రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది ఇది మనోజ్ కార్స్లో ఉంది. కేవలం 6,30,000 రూపాయలు చెప్తున్నామండి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మా దగ్గర ఎప్పటికీ 30-40 కార్లు ఉంటాయండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా మా దగ్గర తీసుకురండి, మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి <clears throat> 2017 swiftdzire VDI vehicle, ఆటో గేరు. దీనికి వచ్చేసి క్లచ్ అన్నది ఉండదు, బ్రేకును ఎక్సిలేటర్ ఓన్లీ. ఎందుకంటే ఇది వెహికల్ మన స్కూటీ నడిపినట్టు ఉంటుంది ఇది వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటాయండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తున్నా, వాటికి కాల్ చేయండి. Okay friends, right.